స్టెప్ IT సంస్థ వ్యవస్థాపకులు దిలీప్ గారు, మోహన్ గారు, వారి బృందానికి ముందుగా లాంచింగ్ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు జ్ఞానంతో కూడినటువంటి విద్యను అందించడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేయడం ఆనందకరమైన విషయం. ఈరోజు కళాశాల విద్యార్థులకు ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, కళాశాల నుండి విద్యార్థులు వస్తున్నారు. వాళ్లకు సరైన విద్య కళాశాలలో అందట్లేదు. అయితే దీనికి ఒక సరైన మార్గంగా ఈ యొక్క ప్లాట్ఫామ్ రూపొందించడం ఆనందం. ఎందుకోసం అంటే ఈరోజు ప్రపంచంలో స్కిల్డ్ వర్కర్ల కోసం ప్రపంచమంతా అనేక కంపెనీలు ఎదురు చూస్తూ ఉన్నాయి. అటువంటి కంపెనీలకు ఈరోజు స్కిల్డ్ సంబంధించిన ఉద్యోగస్తులను తయారు చేయడం, వాళ్ళకు సరైన విద్యను అందించడంతో పాటు ఉద్యోగాలు కల్పించడం కూడా ఈ యొక్క ప్లాట్ఫామ్లో స్టెప్ ఐటీలో చూడడం ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా వారికి, వారి టీంకి శుభాకాంక్షలు చెప్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Proudly presented by Sit Eduverse Private Limited. Today marks the
Step to learn and grow. That's our key motto. Step to learn, grow. Power on the, in the power P itself I put the power on symbol. Power on the potential in you, launch the, your desired career. That's my vision to bring this to
.